మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, విశేషంగా అక్టోబర్ మాసం అనేది మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది? అదృష్టాలు ఏమైనా వరించబోతున్నాయా? ఓవరాల్గా గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అంటారు?
మంచి విషయం అడిగారు. ఈ ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెల మిథున రాశి వాళ్ళకి చాలా ఆనందదాయకమైనటువంటి మాసమే. ప్రతి విషయంలో కూడా ఈ రాశి వాళ్ళకి కలిసి వచ్చే అంశాలు చక్కగా అధికంగా ఉన్నాయి. వీళ్ళకు కూడా ఈ మాసంలో గృహయోగం కలిగే అవకాశం ఉంది. అంటే చాలామంది అనుకుంటుంటారు ఏమని, ప్రతి రాశి వాళ్ళకి ఇలా గృహయోగం ఉంది అని చెప్తున్నారు. అంటే కొంతమందికి కలగని వాళ్ళు అంటూ ఉంటారు కదా, ఇలా చెప్తూ ఉంటారులే పేకు అని చెప్పేవాళ్ళు ఉంటారు. అయితే ఆ చూసుకున్న వాళ్ళకి వాళ్ళ వయసుని బట్టి వాళ్ళకి కలగలేదని చెప్పేసి అందరికీ కలగలేదంటే ఎట్లా? అందరికీ ఇప్పుడు లక్ష మంది ఉన్నారు, ఎవరు మిథున రాశి వాళ్ళు. మామూలుగా చూసే వాళ్ళు ఏంటంటే కొంతమందికి కలగలేదు, వాస్తవమే చూస్తున్న వాళ్ళకి. అట్లనేసి లక్ష మందికి కలగలేదు అంటే ఎట్లా? ఎవరికి కలగాలనో వాళ్ళకి గృహయోగం కలుగుతూనే ఉంటుంది. అది కూడా మళ్ళీ రాశిలో కూడా జన్మకాల రీత్యా అనేది ఇంపార్టెంట్గా చూడాలి. ఇంపార్టెంట్గా చూడాలి చూడాలి అంటే బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టు అన్నట్టుగా వాళ్ళు పుట్టిన సమయాన్ని బట్టి వాళ్ళు అదృష్టవంతులై ఉంటారు. వాళ్లకు ప్రతిదీ కూడా కలిసి వస్తుంటుంది, స్థిరపడుతుంటారు. కొంతమంది ఏంటంటే కొంచెం కష్టపడి ఆ నిదానంగా సొంత ఇల్లు కొనుక్కోవడం కానీ స్థిరపడడం కానీ జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఉంటారు అంటే దురదృష్టవంతులు. అదృష్టవంతుడు ఏది చేసినా కలిసే వస్తుంది. దాన్నే కదా రెండు విషయాలు, మంచి చెడు. అదృష్టవంతుడా దురదృష్టవంతుడా. దురదృష్టవంతుడు ఏంటంటే వాడు ఎంత ప్రయత్నం చేసినా కావన్నమాట. దానికి ఇంకా మనకు కొన్ని ఇవి ఉన్నాయన్నమాట సామెతలు, అవి చెప్తే కూడా బాగోదేమో కానీ అటువంటి వాళ్ళు ఏది చేసినా కూడా కాక వాళ్ళే కామెంట్లు ఎక్కువ పెడుతూ ఉంటారు. వాళ్ళే కామెంట్లు పెడుతూ ఉంటారు కాలేదే అని. కాలేదే అని అంటే మనం ఇంకా దానికన్నా ఇంకా గట్టి ప్రయత్నం చేయాలి. ఏం చేయాలి?
వ్యక్తిగత జాతక పరిశీలన.
ఇప్పుడు ఎవరికైనా తెలిసిన అవగాహనే, చెట్టు మీద పండు ఉంది, ఆ పండుని కొట్టాలి. ఒక రాయితో కొడతాడు, అది పడకపోతే మనిషి పడలేదని వదిలేయకూడదు, మళ్ళీ ఒక రాయి వేయాలి. ఒక రాయి, రెండో రాయి కూడా పడలేదు, మూడో రాయితో కొడితే పడుతుంది. అంటే మనం వేసే మూడు రాళ్ళల్లో ఏదో ఒక రాయి అనేది తగులుతుంది, పడుతుంది, ఆ పండుని మనం తింటాం. ఒక రాయి వేసి నాకు పడలేదు నేను దురదృష్టవంతుడిని అనుకోకూడదు. మనము ఒకటి రెండు మూడు ప్రయత్నాలు చేయాలి. మూడు ప్రయత్నాలు కూడా కాకపోయినప్పుడు అప్పుడు మనము ఏదో ఉంది సంథింగ్ రా అంటే దురదృ దురదృష్టవంతుడని అప్పుడు మనం నిర్ధారణ చేసుకోవాలి. మనము ఒక పని కాలేదని చెప్పేసి అనుకోకూడదు ఎప్పుడు కూడాను. అందరూ అదృష్టవంతులే, ఎవరేం దురదృష్టవంతులేం కాదు. కాకపోతే ఇదా ఇందాక మనం అనుకున్నట్టు ఏదైనా సరే ఆకులో పెడతావా బోకులో పెడతావా అన్న సామెత కింద ప్రతిదీ వెంటనే అయిపోవాలంటే కుదరదు. అది అదృష్టమయ్యే అదృష్టవంతుడైన వాడికే వెంటనే అయిపోతుంది, కొంతమందికి ఆలస్యంగా జరుగుతుంది. ఇందాక మనం అన్నాం కదా అదృష్ట దురదృష్టవంతుడని, తను కూడా అదృష్టవంతుడే, కాకపోతే ఈ రోజు కావాల్సింది రేపు అవుతుంది, ఆలస్యం పడుతుంది. అంతలో మనిషి చింతించకూడదు. ఏమని, నాకు క్షణాలు అయిపోవాలి అయిపోలేదే అని అని చెప్పేసి అనుకోకూడదు. ఏ దానికైనా కూడా టైం అంటూ ఒకటి ఉంటుంది. కొందరికి వెంటనే అవుతాయి, కొందరికి ఆలస్యంగా అవుతాయి, కొందరికి మరీ ఆలస్యంగానూ అవుతాయి. కాకపోతే అవడం అయితే ఖచ్చితంగా అవుతుంది. ఇలా ఈ రాశి వాళ్ళకి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న అటువంటి వాళ్ళకు కూడా ఈ మాసంలో సక్సెస్ అవుతారు. అందువల్ల గృహయోగం కూడా కలిగే అవకాశం ఉంది, లేదా వాహన యోగం కూడా కలిసి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇదే కాకుండా ఏదైనా ట్రావెల్స్ బిజినెస్ చేసుకోవాలన్నా కూడా ఈ మిథున రాశి వాళ్ళు ప్రశాంతంగా కొనుక్కొని వ్యాపారం చేసుకోవచ్చు.
ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది గురు?
ఆర్థిక పరంగా కూడా ఏ పని చేసినా కూడా కలిసే వస్తుంది, నష్టం అవుతే ఉండదు. నూటికి తొంభై శాతం నష్టం ఉండదు. ఇంకా పది శాతం అనేది ఇంకా వాడు భూమికే బరువు అయిన వాడని అర్థం. ఏమిటి ఆ పది మంది అంటే వాడు పుట్టిన తలరాత. కానీ తొంభై మందికి మాత్రం నెరవేరే అవకాశం అధికంగా ఉంది. అలాగే వివాహ యోగం కూడా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ అలసిపోయి ఉన్నటువంటి వాళ్ళకి, నిరుత్సాహం చెందినటువంటి వాళ్ళకి ఈ మాసంలో శుభవార్తలు వింటారు, సంబంధాలు కుదురుతాయి, ఖాయమవుతాయి, వివాహం కూడా అయిపోతుంది. అలాగే లేదు కొత్తగా ప్రయత్నం చేయాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఈ దసరా నెలలో అంటే ఈ ఆశ్వేజ మాసంలో ప్రయత్నం చేసినట్టయితే ఈ యొక్క మిథున రాశి వారికి తొందరగా వివాహం అయిపోతుంది. అంటే ఈ సంవత్సరంలోనే అయిపోతుంది. తెలుగు మాసాల ప్రకారంగా ఉగాదిలోపే రేపు ఈ నెల మనం ప్రారంభం చేస్తే చకచక వెంటనే తొందరగా ఈ ఉగాదిలోపే ఏ నెలలోనైనా కూడా వివాహం అయిపోవచ్చు. కార్తీక మాసంలో కావచ్చు, లేదంటే మార్గశిర మాసంలో కావచ్చు, లేదా శివరాత్రి నెలలో వెనక ముందు కావచ్చు, కానీ అయ్యే తీరుతుంది. ఇదే కాకుండా సంతాన విషయంలో కూడా సౌఖ్యం, సంతాన సౌఖ్యం, ఆరోగ్య విషయంలో కూడా బాగానే ఉంది. ఇవన్నీ కూడా మాసవారి ఫలితాల ప్రకారంగా మిథున రాశి వారికి అన్ని విధాలా బాగుంది. విదేశీ అనుయోగం ప్రయత్నం చేసుకోవచ్చు, నెరవేరుతుంది. అక్కడ వెళ్ళినా కూడా స్థిరపడతారు, కలిసే వస్తుంది. కానీ అక్కడ కొద్దిగా ఇప్పుడు ప్రస్తుతం మార్పులు చేర్పులు కాస్త అల్లకల్లోలాలు ఉన్నాయి అంటే అందరికీ కాదు, అది దేశాల వారీగా గ్రహాల రీత్యా అన్ని దేశాల్లో జరుగుతూనే ఉంటుంది. ఎవరి తలరాత వాళ్ళదే, ఎవరి తలరాత అక్కడ ఏదో పంపించేస్తున్నారు అని భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఈ ప్రపంచాలు ఎవడు ఏమీ చేయలేడు. ఏం జరగాలన్నా జరుగుతూనే ఉంటాయి. ఏం జరగాలనో ప్రకృతి సాక్షిగా ప్రకృతి ప్రకారంగా జరగాల్సింది జరుగుతూనే ఉంటుంది. మనకు మన జాతక ప్రకారంగా అక్కడ వెళ్ళి స్థిరపడాల్సింది ఉంటే అది ఎవరు ఆపలేరు. వెళ్తాం, స్థిరపడతాం, చక్కగా కలిసే వస్తుంది. ఇప్పుడు అక్కడ అబ్రాడ్లో మన భారతీయుల్ని అందరూ పంపించేస్తున్నారని కూడా కొంతమంది అపోహాలు. మన భారతీయులు లేకపోతే అబ్రాడ్లే లేవు. ఏమిటి, మన భారతీయులు లేకపోతే అబ్రా అబ్రాడ్ దేశాలే లేవు అన్నమాట. అంతే. ఏ దేశం ఏగినా జై కొట్టు తెలుగోడ. ఏమిటి, తెలుగోడికి ఎక్కడ పోయినా కూడా రాజయోగమే, ఎక్కడ పోయినా రాజయోగమే. కాబట్టి భయపడాల్సిన అవసరం ఏం లేదు, ప్రశాంతంగా నెరవేరుతుంది. విదేశీ యోగం చక్కగా కలిసే వస్తుంది. ప్రయత్నాలు చేసుకోవచ్చు. నూతన ఉద్యోగాలకు కూడా ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ మాసంలోనే నూతన ఉద్యోగాలు వస్తాయి, స్థిరపడతారు. మళ్ళీ ఉద్యోగాల్లో చేసేటువంటి వాళ్ళకి కూడా ప్రమోషన్ కలుగుతుంది. చక్కగా విద్యార్థులకు కూడా అన్ని రంగాల వారికి కలిసే వస్తుంది. కాకపోతే ఈ రాశి వాళ్ళకు కూడా ఈ గ్రహణ ప్రభావాలు ఎందుకు ఇంతగా మనం చెప్పుకోవాలి అంటే, నిన్న చంద్రగ్రహణం, రేపు సూర్యగ్రహణం, మళ్ళీ చంద్రగ్రహణం, అది కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఇవి వరుసగా ఈ సంవత్సరంలో మూడు గ్రహణాలు ఉన్నాయి. కాబట్టి ఈ గ్రహణ ప్రభావాల వల్ల కొన్ని రాశుల వారికి షాడో, నీడ అంటారు. నీడ అంటే మనుషులు మానసికంగా ఇబ్బందులు పడడం, శారీరక పరంగా ఆరోగ్యపరంగా ప్రకారంగా ఇబ్బందులు పడడం, ఇలాంటివి అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆ సమస్యల నుంచి మనం బయటపడడానికి ఈ రాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు చక్కగా కలిసి వచ్చే దానికోసమై అమ్మవారి మంత్రాన్ని పఠించడం మంచిది. ఎందుకంటే ఎటువంటి ఎంత పెద్ద నెగటివ్నైనా కూడా త్రుటిలో నాశనం చేసేటువంటి మంత్రమే. అంటే క్షణాలలో దాన్ని సంహరించేటువంటి మంత్రం చండాలి మంత్రం. అంటే ఇది అత్యంత భయంకరమైనటువంటి మంత్రం కూడాను. ఓం జ్వాలామాలిని విద్మహే మహాశూలిని ధీమహి తన్నో దుర్గిహి ప్రచోదయాత్. మహాశూలిని ధీమహి, మహాశూలిని అంటే మనకు మనకు రాబోయేటువంటి లక్ష సమస్యలనైనా కూడా చీల్చి చండాడుతుంది. లక్ష సమస్యలనైనా అంటే పదివేల కష్టాలనైనా చీల్చి చండాడుతుంది. మనల్ని సదా రక్షింపబడుతూ ఉంటుంది, సదా అనుక్షణం రక్షింపబడుతూ ఉంటుంది. ఈ మంత్రాన్ని పఠించండి, తిరుగులేదు, చక్కగా కలిసి వస్తుంది. అన్ని విధాలా కూడా కుటుంబం అంతా కూడా సుఖంగా, సౌఖ్యంగా, సంతోషంగా కుటుంబంలో అందరితో కలిసి ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. సర్వే జన సుఖినో భవంతు.